జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో ఏలినాటి శని ఫలితాలు, మరోవైపేమో గోచారవశాత్తు ఉన్నటువంటి స్థితిగతులు, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాలు, వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటే ఎంతో కాలంగా ఇబ్బందులు పడుతున్నటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి స్థితిగతి వచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ప్రతిబంధకాల నుండి మీరు బయటపడతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి మీ జీవితం మారేటువంటి అవకాశం ఉంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏర్పడ్డటువంటి అవరోధం తొలగిపోతుంది. నిజాయితీగా మీకు రావలసినటువంటి దాన్ని చేజిక్కించుకుంటారు. మీరు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో అదే స్థానంలో పదిలంగా మీరు ఉండగలుగుతారో, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కొన్ని సందర్భాల్లో శత్రువులందరూ కూడా ఏకమై నిజాయితీ లేదా మంచితనంతో కూడినటువంటి ప్రవర్తనతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయని ఎక్కడో మనం చదువుకుంటూ ఉంటాం. కానీ మీ దైనందిన జీవితంలో అత్యంత నిక్కచ్చి నిజాయితీతో కూడినటువంటి మిమ్మల్ని కూడా కొంతమంది వ్యక్తులు ఇబ్బంది పెట్టడమో, బాధ పెట్టడమో, మీ విధి నిర్వహణకి భంగం వాటిల్లే విధంగా చేయటం, గౌరవానికి భంగం వాటిల్లే విధంగా చేయటం, విధి నిర్వహణకి ఏమైనా ఆటంకాలు కల్పించేటువంటి ప్రయత్నం చేయటం, ఇలాంటివి గతంలో జరిగి ఉన్నా ఈ విషయంలో బాధపడుతున్న అటువంటి వ్యక్తులకి బదిలీ లభిస్తుంది. ఏదో కారణంగా అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇక మీ దైనందిన జీవితంలో సహచరులు లేక సహచర ఉద్యోగుల యొక్క సహాయ సహకారం లభిస్తుంది. మీ పై అధికారుల యొక్క ఉన్నతి, వాళ్ళకి మీ మీద ఉన్నటువంటి మంచి అభిప్రాయం కారణంగా మిమ్మల్ని సముచితమైనటువంటి స్థానంలో వాళ్ళు ఉంచగలుగుతారు. తత్కారణంగా ఇది మానసికమైనటువంటి సంతోషానికి కారణమయ్యేటువంటి అంశం. అంటే విధి నిర్వహణ, ఉద్యోగ సంబంధమైన అంశాలు, మీ కెరియర్కు సంబంధించిన విషయంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించినటువంటి అభివృద్ధి, క్రమశిక్షణ, వాళ్లకు సంబంధించినటువంటి బాధ్యతల మీద ఎక్కువగా మీరు దృష్టిని ఉంచుతారు. అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. మీ గర్భవాసాన జనించినటువంటి సంతతి వారి యొక్క పోటీ పరీక్షలు అవ్వచ్చు, వారికి సంబంధించినటువంటి ఉత్తీర్ణత అవ్వచ్చు, చాలా గొప్పగా ఉండబోతుంది. ఇది కూడా మీ సంతోషానికి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ ఎంతో కాలంగా ఒంటరిగా పోరాడుతున్నాం, కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తూ ఉంది, ఎందుకో తెలియదు, ప్రయత్నం చేస్తూ ఉన్న జీవితం స్తంభించిపోయింది అన్నటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి మీకు కాలం భగవంతుడు దగ్గరగా ఉండి మీకు సహాయం చేసినట్టుగా మీ సమస్యలన్నీ కూడా మబ్బులు విడిపోయినట్టుగా విడిపోతాయి. సంతోషకరమైన స్థితిగతులకి ఇది కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు, వారసత్వ సంబంధమైనటువంటి స్థిరచరాస్తులు, ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మీకు అనుకూలవంతంగా పరిష్కారం అవుతాయి. సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతిలో ఉన్నటువంటి వ్యక్తులు తోడ్పాటును అందించటం వల్ల మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరగటమే కాదు, మీకు కూడా తప్పకుండా కీర్తి ప్రతిష్టలు లభించేటువంటి అవకాశం కూడా ఉంది. గృహంలో శుభకార్య సంబంధమైనటువంటి విషయాల గురించి మీరు ఆలోచిస్తారు. గృహ సంబంధమైనటువంటి నిర్మాణాలు, కొత్త ఇంటిని కట్టడం లేదా కొనటం, స్థిరచరాస్తులు వృద్ధి చేసుకోవటం, ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా యోగదాయకమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలకే కారణమవుతూ ఉంటాయి. దైనందిన జీవితంలో ఇప్పటి వరకు పడ్డటువంటి కష్టాలన్నింటినీ కూడా ఒకదానికొకటి పరిష్కారం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి తత్వంతో మీరు ముందుకెళతారు. మీలో రెట్టించినటువంటి ఉత్సాహం చేత, మొండితనం, ధైర్యం చేత మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా లాభసాటిగానే ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చిట్ట చివరి నిమిషంలో టికెట్ లభించటమో, పదవీ ప్రాప్తి లభించటమో, లేక విజయాన్ని సాధించటమో, దీనివల్ల ఒక ఉన్నతమైనటువంటి పదవీ ప్రాప్తి యోగాన్ని మీరు పొందగలుగుతారు. ప్రత్యేకించి వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలం. విద్యార్థిని విద్యార్థులు, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు, నిరుద్యోగులకు అనుకూలవంతంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలు కూడా చాలా అనుకూలవంతంగా ఉండబోతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవైపేమో ఏలినాటి శని ఫలితం, మరోవైపేమో మారుతున్నటువంటి గ్రహగతుల యొక్క స్థితిగతులు, ఇవన్నీ కూడా సానుకూలవంతం అవ్వటానికి గాను దేవగురువు అయినటువంటి బృహస్పతిని అనుకూలమయ్యేందుకు చేసే పరిహారాలు యోగదాయకమైనటువంటి పరిస్థితులకు కారణమవుతూ ఉంటాయి. దైనందిన జీవితంలో మీ సమీప ప్రాంగణంలో దేవతామూర్తుల యొక్క ఆలయ ప్రాంగణాలే కాదు, దేవగురువు అయినటువంటి బృహస్పతిని మనం సంతోషింపచేసుకోవటానికి గురుదేవతా స్వరూపాలని ఆరాధన చేసిన ఏదైనా ఒక గురువారం పూట కానీ, పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు కానీ, అది దత్తాత్రేయ స్వాముల వారు అవ్వచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అవ్వచ్చు, సాయినాథ ప్రభువులు అవ్వచ్చు, దత్తాత్రేయ స్వాములు దక్షిణామూర్తి వారు అవ్వచ్చు. ఇటువంటి గురుతుల్యులైనటువంటి మహనీయుల యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి వారిని విశేషంగా పూజించి మారేడు ఫలాన్ని గనక వారి దగ్గర ఉంచి పూజించినటువంటి తర్వాత దాన్ని తీసుకువచ్చి ఇంటి ప్రాంగణంలో ఉంచుకోవటం వల్ల జాతకంలోని సమస్తమైనటువంటి అరిష్టాలు తొలగిపోతాయి. ఏదైనా ఒక్క గురువారం పూట దేవగురువు అయినటువంటి బృహస్పతి అనుగ్రహం కోసం సప్తాహ ప్రక్రియలో కనుక గురుచరితని పారాయణ చేస్తే జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ ఏలినాటి శనిలో కూడా అద్వితీయమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ మీనరాశి జాతకులు పొందుతారు. కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, స్థిర చరాస్తులు అవ్వచ్చు, ఎంతో కాలంగా జీవితం స్తంభించిపోయింది అన్న పరిస్థితి నుండి ఒక్కసారి మన జీవితం విడుదలైనట్టు బయటపడ్డట్టు జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు తప్పకుండా కలగబోతున్నాయి ఈ మాసంలో. మరిన్ని వీడియోలు చూడటానికను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.